నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చోటన మనందరినీ ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన కాలమంతా నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. ఈ ఉదయకాల సమయంలో నీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను. లూకాసువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. మనం ఏ కొలతతో అయితే కొలుస్తూ ఉంటామో ఆ కొలతతోనే మరలా మనకి కొలవబడుతుంది అనేసి మన ప్ర ప్రభు అనేసి మాట మనకి తెలియజేస్తున్నారు. అంటే ఇతరులకి ఏ విధంగా అయితే మనం కొలతతో ఇస్తూ ఉంటామో, లేకపోతే కొలత ప్రకారం మనం నడుస్తూ ఉంటామో, కొలతతో మనం చూస్తూ ఉంటాము, ఆ విధంగానే దేవుడు మనల్ని కూడా కొలత ప్రకారమే మనల్ని కూడా కొలుస్తాననేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఈ చెట్లో మనం సమృద్ధిగా ఇచ్చేవారిగా ఉండాలి. కానీ కొంచెం ఇచ్చి కొంచెం తీసుకుని కొలత ప్రకారము చేస్తూ ఉంటారు చాలామంది. ఆ విధంగా చేస్తూ ఉంటే దేవుడు మనకు కూడా కొలత ప్రకారమే మీకు కూడా కొలుస్తాననేసి దేవుని యొక్క లేఖనం మనతో సెలవిస్తున్నారు. కాబట్టి అట్టి ప్రవర్తన మనం కలిగి ఉంటే తీసివేసుకునే వారిగా ఉండాలి. మనము ఏ కొలతతో అయితే కొలుస్తూ ఉంటామో ప్రతి విషయంలో ఆ కొలతతోనే మరలా మనకు తిరిగి వస్తుంది అనేసి జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా పరిశుద్ధ దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. అవును తండ్రి, మేము ఏదైతే కొలతతో కొలుస్తూ ఉంటామో ఆ కొలతే మరలా మీకు కొలవబడినని సెలవిచ్చిన దేవానికి వందనాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి. వాక్యమును బట్టి మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవడానికి, సరి సరి చేసుకుని మేము నడుచుకోవడానికి కృప చూపించమని, వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డలో దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. Praise lord.